ఈర్ష, అసూయ, ద్వేషం, నాది, నేను అనే అహంకారంతో ప్రపంచమంతా వర్ధిల్లుతున్న ఈ అహంకారం ఈరోజు మనకు సంభవిస్తున్న ప్రకృతి సమాధానం ఇస్తుంది. మీరు చూడండి, ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో నిజామాబాద్, ఆదిలాబాద్, కామారెడ్డి చూడండి, ఇవన్నీ కూడా ప్రకృతి విలయ తాండవాలతో అట్లా కునారిల్లుతున్నాయి. అంటే మొత్తము నాశనం చేస్తూ ఉన్నాయి. ప్రకృతి విపత్తులు అట్లా ఉంటాయి. ప్రతి మనిషికి ఈ 5 పంచసూత్రాలు పెరుగుతున్న కొద్దీ ప్రకృతికి సంబంధించిన 5 పంచసూత్రాలు సమాధానం చెప్తూనే ఉంటారు. ఇది మనం ప్రకృతి నుంచి నేర్చుకోవాల్సిన అంశం. అట్లాగే మనకిప్పుడు ఈరోజు వినాయక మండపాలలో కూడా మనం చూస్తూ ఉన్నాం, నేను అనే అహంకారంతో కొంతమంది స్వార్థపూరితమైన మండపాలు నిర్మిస్తూ ఉన్నారు. ఇది ఎప్పటికీ కూడా మంచిది కాదు. దేవుళ్ళ దగ్గర నాది, నీది, ఈర్ష, ద్వేషం, స్వార్థం ఏవీ పనికిరావు. హృదయపూర్వకంగా మన ఆత్మతో సమర్పించే నైవేద్యం కానీ, భగవంతుడికి సమర్పించే మొక్కులు కానీ ఇవే శాశ్వతం. ఈ భూమి మీద మీరు బాగా గుర్తుపెట్టుకున్నట్టయితే ఏ మనిషి జీవితం శాశ్వతమైనది కాదు. ఎవరు రాసి పెట్టుకొని రాలేదు ఈ భూమి మీదకి, నేను ఖచ్చితంగా 100 ఏళ్ళు బతుకుతా అని. ఎవరికీ గ్యారంటీ లేదు. ప్రతి వస్తువుకు గ్యారంటీ ఉండొచ్చు, కానీ మనిషికి మాత్రమే గ్యారంటీ లేదు అని తెలియజేస్తూ ఈరోజు నేను చాలా సంవత్సరాలను చెప్తా ఉన్నాను. నా వాట్సాప్ స్టేటస్లో కానీ, నా దగ్గరకు వచ్చి కొంతమందికి కానీ ఒక సమయాన్ని బాగా బల్లగుద్ది చెప్పడం జరుగుతూ ఉంది. 2027 నుంచి 2051 వరకు ఎవరు ఊహించనంత ప్రకృతి విపత్తులు, అట్లాగే కాలమాన పరిస్థితుల వల్ల ఈ భగవంతుడి ఏదైతే అనుగ్రహ ఆశీర్వాదం ఉంటుందో అది తప్పక 2027 నుంచి 2051 వరకు మధ్యలో అందరూ చూస్తారని తెలియజేస్తూ, అట్లాగే ఈరోజు మరో ముఖ్య అంశంగా భాద్రపద మాసం శ్రీ మహావిష్ణువుకి సంబంధించిన మాసం. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు ఎవరైతే ఈ భాద్రపద మాసంలో ఆరాధిస్తారో వారికి స్వామి కటాక్షం చాలా అద్భుతంగా ఉంటుందని తెలియజేస్తూ, అట్లాగే శ్రీ మహావిష్ణువు భార్య అయినటువంటి శ్రీ మహాలక్ష్మి దేవికి ఈరోజు భాద్రపద మాసంలో వచ్చిన మొదటి శుక్రవారం ఇది. శుక్లపక్షంలో ఈ షష్ఠి నక్షత్రాన ఈ అమ్మవారికి సంబంధించిన కుంకుమార్చన ఈరోజు మీరు వినాయక మండపాలలో చేయండి. మీరు ఈరోజు ఈ విషయాన్ని మీరు ప్రతి మండపానికి లేదా మీ సభ్యుల్లో, అంటే మీ గ్రూప్ సభ్యుల్లో ఉండే ఆడవారికి తెలియజేస్తున్న ఈ విషయాన్ని షేర్ చేయండి. ఈరోజు ఖచ్చితంగా కుంకుమార్చన చేయండి. కుంకుమార్చన చేస్తూ దయచేసి ఫ్రీగా చేసుకోకండి. అయ్యగారికి తాంబూల దక్షిణాదులు ఇవ్వండి, సంతృప్తి పరచండి అయ్యగారిని.
పిసినారితనాన్ని వదిలేసేయండి. కొంతమంది ప్రదర్శిస్తారు, మీకు చేతనైతే 10 రూపాయలైనా పెట్టండి, 11 అయినా పెట్టండి, తప్పులేదు. కానీ తాంబూలాదులు ఇవ్వాలి అయ్యగారులకి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుంటూ దీన్ని ఆచరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్తే, మీ PRUTHVIRAJ.